హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి super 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 healthy food అనమాట, బ్రేక్ఫాస్ట్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోలు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఒక గ్లాసు జొన్నలు మంచిగా ఒక గిన్నెలో పోసుకొని ఒక నాలుగైదు సార్లు మంచిగా కడగాలి. తెల్ల జొన్నలైనా పచ్చ జొన్నలైనా ఏవైనా తీసుకోవచ్చు. పచ్చ జొన్నలు అయితే ఇంకా కొంచెం మంచిది ఇంకా హెల్త్కు, కానీ నాకు పచ్చ జొన్నలు దొరకలేదు. అయితే ఒక ఏడెనిమిది గంటలు బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టి ఒక గిన్నెలకు తీసుకోవాలి. ఒక జల్లి గిన్నెలకు తీసుకొని నీళ్ళన్నీ పోయే వరకు ఆరబెట్టుకోవాలి జొన్నలు. ఆరిన తర్వాత మిక్సీ గిన్నెలకు తీసుకోవాలి అన్నీ. అంటే కొంచెం ఎక్కువ ఉంటే కొన్ని కొన్ని తీసుకొని పట్టుకోవాలి. మిక్సీ గిన్నెలకు తీసుకొని ఇట్లా మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్ బరకగా పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్ బరకగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. అవి ఇట్లా చూపిస్తున్నదా, ఇట్లా ఈ విధంగా పట్టుకోవాలన్నమాట. మిక్సీకి మంచిగా పొడి పొడిగా ఉండాలి పిండి. ఒక పొయ్యి మీద ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకోవాలి. ఒక చెంబు ఒక గిన్నె పిండికి మూడు గిన్నెల వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఆ నీళ్ళు బాగా మసలాలన్నమాట. మసిలిన తర్వాత ఇంకా ఈ మంట చిన్న మంట పెట్టుకొని మంచిగా చాలాసేపు కలుపుకోవాలన్నమాట. ఉండలు కట్టకుండా కలపాలి. చాలా హెల్తీ ఫుడ్ అన్నమాట ఇదైతే. హెల్తీకి హెల్త్కి చాలా మంచిది. ఇక మా బాపమ్మ ఇట్లా చిన్నప్పుడు బా ఇట్లా చేసేదన్నమాట జొన్నలతోటి. ఇప్పుడు అంతా అందరికీ షుగరు, ఎవ్వరికి చూడు చిన్నలు చిన్న లేదు పెద్ద లేదు ఎవ్వరు లేదు అనకుండా షుగర్ ఇట్లా వస్తుంది. కాబట్టి ఇది తింటే రోజు కొంచెం తిన్నా కానీ కడుపు నిండు ఉంటుంది అనమాట. మళ్ళీ ఇక జొన్నలతోటి చేసేదే కాబట్టి అంత హెల్త్కి కూడా చాలా మంచిది. మంచిగా ఒక చిన్న మంట మీదనే ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకొని ఇంకా ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. అవి తీసిపెట్టి పాలు కాగబెట్టి పెట్టుకోవాలి ముందే. మంచిగా చిక్కటి పాలు అయితే టేస్ట్ బాగుంటుంది. చిక్కటి పాలు పోసిన నేను. పొట్టి ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిగడ్డలు సన్నగా పొడు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి ఇక ముందే ఉప్పు వేసి పెట్టి ఉడికించుకోవాలి. ఒక స్పూను పెరుగు వేసుకోవాలి. పెరిగేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇట్లా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా కలుపుకొని పాలంతా ఇట్లా బాగా కలవాలి. నీట్గా మొత్తం కలిసిన తర్వాత ఇంకా మూత పెట్టి ఓవర్ నైట్ పెట్టుకోవాలన్నమాట. చాలా హెల్తీ అంటే చాలా హెల్తీ అనమాట ఇది.
ఇక ఎంత బాగుంటుందో క్రీమీ క్రీమీగా టేస్ట్ అయితే అద్దిరిపోతుంది అనుకో, చెప్పను అసలు. ఇక చూస్తుంటేనే ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, ఎంత గట్టి క్రీమీగా గడ్డ గడ్డగా ఎంత బాగా వచ్చింది చూడండి కదా. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అసలు ఇక చెప్పని అవసరమే లేదు, అంత బాగుంటుంది. సూపర్గా ఉంటుంది టేస్టు, హెల్త్కు చాలా మంచిది. ఇట్లా వారంలో రెండు రోజులైనా సరే ఇట్లా చేసి పెట్టండి పిల్లలకైనా ఎవరికైనా సరే. షుగర్ ఉన్న వాళ్ళైతే రోజు తిన్నా ఏం కాదు. ఇంకా ఓవర్ నైట్ పెట్టుకోవాలన్నమాట, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి ఓవర్ నైట్ పెట్టుకుంటే పొద్దున లేచే వరకు, పొద్దున చూసిన తర్వాత ఇగో ఇట్లా అవుతుంది అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.